హలో అండి, welcome to Saritha world. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మినపవడని ఇంట్లోనే హోటల్ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ రాత్రే కడిగి నానబెట్టుకున్న మినపప్పుని జల్లి గిన్నెలో నీరు పోయే వరకు వడగట్టుకుని దీన్ని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసి మెత్తగా ఉండాలి, అలాగే పిండి గట్టిగా ఉండేలాగున దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దీన్ని గిన్నెలో వేసి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, వంట సోడా పావు టేబుల్ స్పూన్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలా వేసి పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక కవర్ పైన కానీ అరిటాకు పైన కానీ లేదంటే క్లాత్ని తడి చేసుకుని కానీ దీనిపైన ఇలా వడ చేసుకుని ముందుగానే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత చేసుకున్న వడల్ని ఇలాగ వేసుకుని మంచిగా మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి అన్నిటిని ఇలాగ చేసుకుని వేడిగా ఎరితో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి.
Purnamburelu పగలకుండా టేస్టీగా రావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక రెండు కప్పుల శనగపప్పు కానీ కందిపప్పు కానీ నీట్గా కడిగి అరగంట నాననిచ్చి దీన్ని కుక్కర్లో వేసుకుని ఏడు లేదా ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా అయిన తర్వాత వాటర్ ఉంటే వంపేసి దీన్ని మెత్తగా మెదుపుకుని దీంట్లోకి రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని స్టవ్ పైన పెట్టి ఇదంతా కరిగి మనకి దగ్గర పడినప్పుడు అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఇది ఇంకొంచెం దగ్గర పడినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇంకాస్త మనకి ఇలా గట్టి పడుతుంది. ఈ టైంలో ఇలా బాల్స్ అనేవి చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకున్న తర్వాత పక్కన పెట్టి దోశ పిండి కానీ గోధుమ పిండి కానీ చూపించే విధంగా ఇంత తిక్కగా ఉన్నప్పుడు దీంట్లో ఉప్పు కొంచెం వంట సోడా వేసుకుని ఇదంతా కలుపుకొని దీంట్లోకి పూర్ణం ముద్దను వేసి డిప్ చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత వీటిని వేసి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని అన్నింటినీ ఇలాగా చేసుకుని ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి.
పులిహోర చేసినప్పుడు అచ్చం గుళ్ళో ప్రసాదం లాంటి టేస్ట్ రావాలంటే ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గుప్పెడు చింతపండు నీట్గా కడిగి పది నిమిషాలు నానిన తర్వాత చిక్కటి చింతగుజ్జు తీసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని మూడు స్పూన్ల నూనె వేసి నూనె వేడైన తర్వాత నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. దీంట్లోనే ఒక గుప్పెడు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల పోపు గింజలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఇవన్నీ మగ్గిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఇంగువ, అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపిన పొడి వేసి దీంట్లోనే మనం తీసిపెట్టుకున్న చింతగుజ్జును కూడా వేసి దీంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్క, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి ప్లేట్లో ముందుగానే ఉడికించుకున్న అన్నం వేసి దీంట్లో కొంచెం పసుపు, నూనె కలిపి ఈ అన్నంకి పట్టించిన తర్వాత చింతగుజ్జు వేసి బాగా కలిపి దీన్ని సర్వ్ చేసుకోండి. చాలా
చక్కెర పొంగల్ని ఇంట్లోనే ఈజీగా టెంపుల్ స్టైల్లో చేసుకోండి. కొత్త వాళ్ళు చేసినా కూడా కరెక్ట్గా వస్తుంది ఇలా చేస్తే. దానికి కావాల్సిన ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి పావు కప్పు పెసరపప్పు వేసి ఎర్రగా ఫ్రై చేసుకోండి. తర్వాత కుక్కర్ గిన్నెలో ముప్పావు కప్పు బియ్యంని అలాగే పెసరపప్పుని నీట్గా కడిగి రెండు కప్పుల నీళ్ళు వేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. స్టవ్ పైన నార్మల్గా ఉడికించుకునే వాళ్ళైనా దగ్గర పడే వరకు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అరకప్పు బెల్లం తురుము, ముప్పావు కప్పు పంచదార, అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మొత్తం కలిపి అది మొత్తం ఇలా అయిన తర్వాత మనకు పాకం అవసరం లేదండి. జిగురు అనేది వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ అయిన రైస్ని ఒకసారి మొత్తం విజిల్ తీసి ఒకసారి ఇలా కలిపి దాంట్లోకి ఏదైనా జల్లెడతో ఈ వాటర్ని, బెల్లం వాటర్ని మొత్తం దాంట్లో వడకట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒకసారి ఇలా కలిపి దగ్గర పడినివ్వండి. దగ్గర పడేలో పక్కన స్టవ్ పైన ఏదైనా చిన్న గిన్నెలో ఒక ఆరు స్పూన్ల నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరిని ఎర్రగా ఫ్రై చేసుకుని ఈలోపు ఇది మనకి పొంగలి దగ్గర పడినప్పుడు దాంట్లో ఇది వేసుకొని చిటికెడు పచ్చకర్పూరం, అర చెంచా ఇలాచి పౌడర్ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం సేమియాలతో ఇలా పాయసం ట్రై చేయండి. చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా చాలా బాగా వస్తాయి. దానికి కావాల్సింది ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో అరగంట ముందు నానబెట్టుకున్న ఒక కప్పు సగ్గుబియ్యంని వేసి నాలుగు కప్పుల నీళ్లు వేసి వాటిని ఉడకనివ్వండి. అవి ఉడికేలోపు పక్కన స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టి దాంట్లో మూడు స్పూన్ల నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని అదే కడాయిలోకి రెండు కప్పుల సేమియాలు వేసి వాటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి సగ్గుబియ్యం అనేవి ఉడుకుతాయి. సగ్గుబియ్యం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత దాంట్లోకి కాచి చల్లార్చిన పాలు అర లీటర్ పాలను వేసుకుని ఐదు నిమిషాల తర్వాత దాంట్లోకి ఒక కప్పు పంచదారని కానీ పటిక బెల్లం కానీ వేసుకుని కలిపి ఐదు నిమిషాలు ఉన్న తర్వాత దాంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని అర చెంచా యాలకుల పొడి వేసి కలిపి రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే ఈజీగా ఉండే పాయసం రెడీ.
palathalikalu ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దానికి కావాల్సిన ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని దాంట్లో అర గ్లాస్ నీళ్ళు పోసుకుని దాంట్లో కొంచెం బెల్లం, కొంచెం ఉప్పు వేసి మరగనివ్వండి. ఈలో పక్కన స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ బెల్లం, ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈలోపు ఈ నీళ్ళు మరుగుతాక దీంట్లోకి ఒక గ్లాసు తడి బియ్యం పిండి వేసుకుని ఇలా దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకుని దాన్ని పక్కన పెట్టుకొని అదే స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టి గ్లాసున్నర నీళ్ళు, గ్లాసున్నర పాలు వేసుకుని దాంట్లోకి ఒక ఐదు స్పూన్ల సగ్గు బియ్యాన్ని నానపెట్టుకుని ముందే వాటిని వేసుకుని అవి ఉడికించండి. అవి ఉడికేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇట్లా మొత్తం కలుపుకొని చక్రాల గిద్దెలు పెద్ద హోల్స్లో దాంట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు సగ్గుబియ్యం ఉడుకుతాయి కదా, సగ్గుబియ్యం ఉడికినప్పుడు వీటిని మొత్తం ఇట్లా చక్రాలలాగా ఇట్లా మొత్తం వేసుకుండి ఒకే దగ్గర కాకుండా ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఒక పది నిమిషాలు వదిలేయండి. పది నిమిషాల తర్వాత ఒకసారి కడాయితో ఇట్లా మొత్తం ఇట్లా కదిపించుకొని ఒక మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం నీళ్ళని ముందుగా ఫిల్టర్ చేసుకుని దీంట్లో పోసుకుని ఒక స్పూన్ నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకుని వాటిని కూడా వీటిలో వేసుకుని సర్వ్ చేసుకోండి. Thanks for watching.